హలో ఎవ్రీవన్, తక్కువ ఖర్చుతో ఎంతో ఈజీగా సంవత్సరం పాటు నిల్వ ఉండేలా కిస్మిస్ని ఇంట్లోనే హెల్తీగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం సీడ్స్ లేని గ్రేప్స్ తీసుకోవాలి. వీటిలో పెద్దగా ఉన్నవి, ఒకే సైజులో ఉన్నవి తీసుకోండి. చిన్నగా ఉన్నవి, పాడైనవి ఏమైనా ఉంటే సపరేట్ చేసుకోండి. మనం తీసుకున్న గ్రేప్స్ ఇలా లావుగా, కండ ఎక్కువగా ఉన్నవి తీసుకుంటే కిస్మిస్ తినేటప్పుడు జ్యూసీగా ఉంటాయి. సన్నగా పొడవుగా ఉండే రకం గ్రేప్స్ని తీసుకోకండి. వీటిని నీటిలో వేసుకొని వన్ టీ స్పూన్ ఉప్పు వేసి రెండు మూడు నిమిషాలు నాననివ్వండి. ఫ్రూట్స్ని ఇలా సాల్ట్ వాటర్లో వేయడం వల్ల వాటికి ఉండే కెమికల్స్ పోతాయి. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. గ్రేప్స్ని హోల్స్ ఉన్న గిన్నెలో వేసుకొని నీరంతా పోయిన తరువాత ఒక కాటన్ క్లాత్ పైన వేసుకొని ఫ్యాన్ గాలికి తడి లేకుండా ఆరనివ్వండి. స్టవ్ పైన పెద్ద గిన్నెలో ఒక గ్లాస్ నీటిని వేసుకొని పైన హోల్స్ ఉన్న ఇలాంటి గిన్నెను పెట్టుకోవాలి. గిన్నెకు నీరు తగలకూడదు. గ్రేప్స్ ఆవిరి మీదే ఉడకాలి. ఈ గిన్నెలో గ్రేప్స్ని ఒకదాని మీద ఒకటి వేసుకోకుండా సరిపడినన్నే వేసుకుంటే అన్నీ ఈవెన్గా కుక్ అవుతాయి. నీళ్లు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఈ గిన్నెను పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మూడు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు ఉడికిన తరువాత ఒకసారి అన్నిటినీ కలపండి. గ్రేప్స్ ఎక్కువసేపు ఉడికితే పగిలినట్టు అయిపోతాయి, టేస్ట్ కూడా బాగోదు. గ్రేప్స్ కలర్ చేంజ్ అయ్యి ఇలా లైట్ ఎల్లో కలర్లోకి మారి పెద్ద సైజులో అయితే కుక్ అయిపోయినట్టే. ఇదే విధంగా మిగిలిన గ్రేప్స్ అన్నీ కుక్ చేసుకోవాలి. వీటిని ఇలా స్ట్రైనర్లో వేసుకుంటే వేడి తగ్గిపోతుంది. ఈ సీజన్లో గ్రేప్స్ తక్కువ రేటుకే వస్తాయి. ఎండలు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ సీజన్లో ఇలా చేసి పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు చక్కగా వాడుకోవచ్చు. వీటిని ఒక క్లాత్ పైన వేసుకొని ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి టూ డేస్కే గ్రేప్స్ డ్రై అయిపోయాయి. కిస్మిస్ని ఇడ్లీ పాత్రలో కూడా చేస్తారు, కానీ ఆ పద్ధతి కంటే ఇలా చేసుకుంటే తక్కువ టైంలో అయిపోతాయి. కిస్మిస్ కూడా చాలా టేస్టీగా ఉంటాయి. సెకండ్ డే ఉదయమే ఎండలో పెట్టానండి. ఈవినింగ్కి చూడండి, మంచి కలర్లో చాలా బాగున్నాయి కదూ. షాప్లో కొనే వాటికంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మంచి క్వాలిటీ కిస్మిస్ని ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు కదూ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.